హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ లావణ్య వేముల. టుడే ఫుడ్ సెగ్మెంట్లో వీడియో వచ్చేసేసి రాయలసీమ స్పెషల్ ragimudda pappu charuని అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. ragimudda అయితే వెరీ టేస్టీగా వచ్చింది, మేమైతే తినేస్తున్నాం. మా పిల్లల బ్లూపర్స్ చూడండి. కాకపోతే నేను వాయిస్ అనేది పెట్టలేదు, ఎందుకంటే అన్ని వీడియోస్కి కాపీరైట్స్ వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి, నీ కూతురికైతే తినిపిస్తావు నాకైతే పెట్టవా అని మా అబ్బాయి అయితే అలిగి అలిగి వెళ్ళిపోతున్నాడు. లేదులే నీకు కూడా తినిపిస్తా అంటే ఏమొద్దులే నేను నేను తింటానని ప్లేట్ లాక్కొని వెళ్ళి తినేస్తున్నాడు ఫ్రెండ్స్. ఇక్కడైతే పిల్లలు చాలా ఇష్టంగా తింటున్నారు ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈరోజు ఫుడ్ సెగ్మెంట్లో రాగి ముద్దనైతే చూసేద్దాం ఫ్రెండ్స్. రాయలసీమ స్పెషల్ ragimudda ప్రిపరేషన్లోకి అయితే వెళ్ళిపోదాము. రాగిలో అనేక పోషక విలువలు ఉంటాయని అందరికీ తెలుసు కదండి. More fibre, more calcium, more iron ఉంటుంది రాగులలో. ఇంతకుముందే నేను ఒక షార్ట్ చేశాను, డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను, ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. అలాగే రాయలసీమలో ragimudda స్పెషల్ కదండి. ఎంతమందికి ragimudda అంటే ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వ్యూవర్స్ ఎవరైనా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే కనుక ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్ ఇన్ఫర్మేషన్ కోసం లావణ్య హెల్త్ అవేర్నెస్ ఛానల్ చూస్తూ ఉండండి. రాగుల గురించి, థైరాయిడ్ ఉన్న వాళ్ళు రాగులు ఎక్కువగా తీసుకోకూడదు. మిగిలిన అందరూ చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు రాగులు అయితే తినొచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ragimudda ప్రిపరేషన్లోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే ఒక సైడు పప్పుచారుకి అయితే పెట్టేశాను ఫ్రెండ్స్. ఇక్కడ మీకు ఒక చిన్న టిప్ చెప్తాను. మనము చింతపండు డైరెక్ట్గా పప్పులో వేసినప్పుడు పప్పు అయితే ఉడకదు కాబట్టి మనము టమాటాకు ఘాట్లు పెట్టేసుకొని దాని మధ్యలో మనము చింతపండుని అయితే ఉంచి పప్పును ఉడికిచ్చామంటే కనుక మనకి చాలా మెత్తగా ఉడికిపోతుంది ఫ్రెండ్స్. మనము ఈ విధంగా పప్పుకైనా సరే, సాంబార్కైనా సరే, పప్పుచారుకైనా సరే ఈ విధంగా చేసుకోవడం ద్వారా వెరీ టేస్టీగా ఉంటుంది, ఈజీగా పప్పు అనేది ఉడికిపోతుంది ఫ్రెండ్స్. అలాగే మనకి రాగి ముద్దలో కలుపుకోవడానికి అన్నం వండుకొని అన్నం అయితే కొద్దిగా వేసుకోవాలి ఫ్రెండ్స్. డైరెక్ట్గా ragimudda అయితే మనము తినలేము, ఎందుకంటే త్వరగా డైజెషన్ కాదు, చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానివ్వండి. ప్రతిరోజు తినే వాళ్ళకైతే అలవాటు ఉంటుంది, కాకపోతే అప్పుడప్పుడు చేసుకునే వాళ్ళు అందులో కంపల్సరీగా నాలుగు వంతులు రాగిపిండి ఉంటే ఒక వంతు అన్నాన్ని అనేది కలుపుకోవాలి. ఇక్కడ అన్నం వండేసుకుంటున్నాను ఫ్రెండ్స్ ragimudda కోసం. అన్నం వార్చిన తర్వాత రాగి ముద్దనైతే ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే కంటిన్యూస్గా కలపాలి రాగి ముద్దని, ఎక్కడికి పక్కకి వెళ్ళకూడదు. మనము పప్పు ఒక సైడ్ అన్నం ఒక సైడ్ పెట్టేసి వేరే పనులు చూసుకున్నట్లు రాగి ముద్దను కూడా అలాగే చేసామంటే కనుక మాడిపోతుంది ఫ్రెండ్స్ అదైతే. కాబట్టి ఇక్కడ అన్నం వండుకుంటూ నేనైతే రాగి పిండిని అయితే కొలుచుకుంటున్నాను. ఇది two hundred grams glass friends. ఒకటికి మూడు వంతులు నీళ్ళు ఎసురు పెట్టుకొని నేనైతే ragimudda అయితే ప్రిపేర్ చేస్తాను. మీరు ఎలా ప్రిపేర్ చేస్తారనేది కామెంట్ బాక్స్లో మెన్షన్. ఇంకొక విషయం ఏంటంటే థైరాయిడ్ ఉన్న వాళ్ళు రాగి ముద్దను ఎందుకు తీసుకోకూడదు అంటే ఫ్రెండ్స్, థైరాయిడ్ ఉన్న వాళ్ళకి T one, T two, T three అని మూడు విధాలుగా థైరాయిడ్లు అయితే ఉంటాయి. First stage, second stage, third stage అని. వాళ్ళైతే ఒక్కొక్క రకమైన గ్లాండ్స్కి ఒక్కొక్క రకమైన థైరాయిడ్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. మన శరీరంలోని హార్మోన్ ఇన్బ్యాలెన్స్ వల్ల మనకైతే థైరాయిడ్ వస్తుంది. అలాంటి వాళ్ళు కొందరు రాగులు తీసుకుంటే ఆ గ్లాండ్స్ అనేవి సరిగా బాడీలో అనేది యాక్టివేట్ కావు. అందుకని రాగులను అయితే కొంతమంది డాక్టర్స్ అయితే అవాయిడ్ చేయమని చెప్తుంటారు థైరాయిడ్ ఉన్న వాళ్ళకి. అందరికీ అంటే కాదు ఫ్రెండ్స్, కొంతమందికి వాళ్ళ పర్సంటేజ్ని బట్టి ఒక్కొక్కరు ట్వంటీ ఫైవ్ ఎంజీ వేసుకుంటుంటారు థైరాయిడ్ ట్యాబ్లెట్, ఒక్కొక్కరు ఫిఫ్టీ ఎంజీ వేసుకుంటుంటారు, ఒక్కొక్కరు సెవెంటీ ఫైవ్ ఎంజీ వేసుకుంటున్నారు. వాళ్ళ లెవెల్స్కి తగ్గట్లు వాళ్ళకైతే డాక్టర్స్ అయితే సజెషన్ చేస్తారు. ఇక్కడైతే వెల్లుల్లిపాయలు ఒలచడానికి నేనైతే ఈ పైప్ని అయితే ఉపయోగిస్తాను ఫ్రెండ్స్. వెరీ ఈజీగా తీయొచ్చు. దీన్ని అయితే మా హస్బెండ్ ఎగ్జిబిషన్లో తీసుకొని వచ్చారు. ఎన్ని గడ్డలు వెల్లుల్లిపాయలు తీయాలన్నా వెరీ ఈజీ అవుతుంది. పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే పప్పుచారు చేసేసిన తర్వాత రైస్ వండేసుకున్న తర్వాత రాగి ముద్దనైతే పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. అంతా వీడియో షూట్ చేస్తుంటే పప్పు అయితే కొద్దిగా మాడిపోయింది. చేసేది ఏమీ లేదు, వేరే బౌల్కి ట్రాన్స్ఫర్ చేసి నేనైతే ragimudda ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను. ఇక్కడ ఇందులో ఉప్పు, కారం, సాంబార్ మసాలా అలాగే తిరువాత పెట్టేసుకున్న తర్వాత రాగి ముద్దనైతే చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే అన్నీ ప్రిపరేషన్స్ చేసుకోవడానికి కంపల్సరీగా మనకైతే కొద్దిగా సమయం అనేది పడుతుంది. కాకపోతే హడావిడిగా చేసామా లేదా అనుకోకుండా నిదానంగా మనం ప్రిపేర్ చేసుకున్నట్లయితే వంటలు అనేది చాలా టేస్ట్గా ఉంటాయి. అక్కడొక పని ఇక్కడొక పని చేసుకుంటూ గడాబిడిగా చేసేస్తుంటే మనకైతే అవైతే కుదరవు ఫ్రెండ్స్. కంపల్సరీగా మనమైతే మనసు పెట్టి వండాలి వంటలు అయితే. ఇప్పుడు సమ్మర్ సీజన్ కదా ఫ్రెండ్స్, చాలా ఉక్కబోస్తుంది మా ఇంట్లో అయితే. ఇప్పుడు సమ్మర్లో చాలా చలువ చేస్తుంది ragimudda అయితే. ఎందుకంటే ఇందులో ఐరన్ ఉంటుంది, అలాగే మనకి కాల్షియం ఉంటుంది, ఫుల్ ఫైబర్ ఉంటుంది, వెరీ హెల్తీ ఫ్రెండ్స్. ragimudda అయితే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తీసుకోవచ్చు. కాబట్టి కంపల్సరీగా వీక్లీ వన్స్ అయినా ragimudda తినడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వ్లాగ్ ఎంతమందికి నచ్చింది అనేది కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా వ్యూయర్స్ చూస్తున్నట్లయితే కనుక లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు నన్ను సపోర్ట్ చేయడం ద్వారా నేను అనేది కొద్దిగా గ్రో అవ్వగలను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ సెగ్మెంట్లో ఏవేవి నచ్చాయి అంటే చాలామంది కామెంట్ చేశారు, నాకైతే చాలా బాగా అనిపించింది. వీడియోస్ నచ్చుతున్నాయి, కామెంట్స్ చేస్తున్నారు అంటే నా వ్యూస్ అనేది చాలా వరకు వెళ్తున్నాయి అని నాకైతే అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే రాగి ముద్దకైతే ఒక గ్లాసు రాగి పిండి తీసుకున్నాను కదా ఫ్రెండ్స్, టూ హండ్రెడ్ గ్రామ్స్ పిండిని. ఇప్పుడు సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ని అయితే వేసుకుందాము. ఇది one and half glass water వేసుకుంటే కనుక, ఒకటికి మూడు వంతులు వాటర్ వేసుకుంటే కనుక మనకి సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అయితే కరెక్ట్ కొలత. చాలా స్మూత్గా ఉంటుంది.
గట్టిగా ఉండదు. ఇదైతే ఎలా పడితే అలా అందాజుగా నీళ్లు పెట్టేసుకొని చేసేసుకుంటూ ఒకసారి గట్టిగా అయిపోతుంది, ఒకసారి లూజ్గా అయిపోతుంది, ఒకసారి ముద్ద కట్టడానికి రాదు. ఈ కొలతలతో కనుక ragimudda చేసుకున్నట్లయితే చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. నేనైతే మా అమ్మ దగ్గర ragimudda ప్రిపరేషన్ అయితే నేర్చుకున్నాను. చాలా సార్లు ఉండకట్టేది నాకు ragimudda చేసేటప్పుడు. ఇప్పుడు ragimudda రైస్ వేసుకొని వాటర్ బబుల్స్ వచ్చిన తర్వాత రాగి పిండిని అయితే వేసేసి మనమైతే కలపకుండా దానిపై అయితే మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేసేయాలి. ఆ ఆవిరి పిండి మీదకి వచ్చిన తర్వాత మనమైతే ఏదైనా గరిటె కానీ పప్పు గుత్తి కానీ తీసుకొని కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ మూత పెట్టి ఉంచితే మనకి ragimudda రెడీ అయిపోయినట్లే ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, పిండి వేసిన తర్వాత దాన్ని కదల్చకూడదు, దానిపై మూత పెట్టేసుకోవాలి. ఈ విధంగా చేయడం ద్వారా ragimudda అయితే ఉండలు లేకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఆవిరి మొత్తం పిండి మీదకి వచ్చేసింది, ఎసురు అనేది తుర్లుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా వచ్చినప్పుడు మనము లో సిమ్ మంట అనేది సిమ్లో ఉంచుకోవాలి. సిమ్లో ఉంచుకొని మనమైతే బాగా మిక్స్ చేసేయాలి. ఇక్కడ వీడియో ఆన్లో ఉంది అనుకున్న ఇందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసాను ఫ్రెండ్స్. సాల్ట్ వేసినప్పుడు రికార్డ్ అయింది కానీ నెయ్యి వేసినప్పుడు రికార్డ్ కాలేదు. కాబట్టి మీరు కంపల్సరీగా వన్ టేబుల్ స్పూన్ నెయ్యి అనేది వేసుకోవాలి సాల్ట్ వేసేటప్పుడే ఏసుట్లో. అలా వేసినట్లయితే కనుక స్మూత్గా ముట్టుకుంటే జారిపోయేదిగా షైనీ షైనీగా వస్తుంది ragimudda అయితే. ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేయాలి వన్ డైరెక్షన్లో. ఈ విధంగా మిక్స్ చేసి ఎక్కడ ఉండలు కట్టకుండా తయారైపోతుంది. కొద్దిగా చేసుకున్నప్పుడు వెరీ ఈజీ ఫ్రెండ్స్, కానీ ఎక్కువ మంది ఇంట్లో ఉన్నప్పుడు ఎక్కువ క్వాంటిటీలో మనం తయారు చేస్తున్నప్పుడు మనము పప్పు గుత్తిని తిరగేసి వెనక ఉండే కట్టెతో అయితే మనం కలుపుకున్నట్లయితే కనుక ఉండలు లేకున్నట్ల బాగా మిక్స్ అయిపోతుంది. ఇప్పుడైతే ఇది మొత్తం మిక్స్ అయిపోయింది ఫ్రెండ్స్, ఇది రెడీ అయిపోయినట్లే. దీన్ని అయితే స్టవ్ కట్టేసి ఆఫ్ చేసి నేనైతే కొద్దిసేపు అయితే ప్లేట్ని అయితే అలాగే ఉంచుతాను. ఇంకా కొద్దిగా స్మూత్గా అవుతుంది ఈ విధంగా చేయడం ద్వారా. కొద్దిసేపు అయిన తర్వాత ఒక బౌల్కి అనేది నెయ్యి రాసుకొని ఆ ragimudda అనేది ఆ బౌల్లో వేసుకొని ఒక షేప్ వచ్చేలాగా మనమైతే దాన్ని ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అప్పుడు అదైతే ragimudda అయితే ఒక ముద్దలా వస్తుంది. ఎందుకంటే వేడిగా ఉన్నది మనకైతే ముద్ద కట్టడానికైతే అంత ఈజీగా రాదు కదా ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే వెరీ ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే మధ్యలో మనము ఇలా గుంతగా చేసుకొని పప్పుచారు వేసుకొని కనుక తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందనేది నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే ఇక్కడైతే ragimudda తినేస్తున్నాము. పాప అయితే నేను నీకు ఒక రెండు ముద్దలు తినిపిస్తాను మమ్మీ, నువ్వు షూట్ చేసి చూపించు అంటుంది. ఇంకా భోజనాలన్నీ అయిపోయినాక ఇంకేం పనులు ఉంటాయి ఫ్రెండ్స్, క్లీన్ అండ్ గ్రీన్గా అన్నీ క్లీన్ చేసేసుకోవాలి. మేము ఉండేది కర్ణాటక బార్డర్లు అంటారు, మరి రాయలసీమ వంటల గురించి చెప్తున్నారు అని అనుకోకండి ఫ్రెండ్స్. అత్తింటి వంటకాలు ఎన్ని తిన్నా పుట్టింటి వంటకాలను మాత్రం ఎప్పుడూ మర్చిపోలేము. మీ అందరి సపోర్ట్ వల్ల ఫైవ్ ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ని రీచ్ అయ్యాను. Thank you for the watching. Have.